నిన్ను ఎవరు ఎక్కమన్నారు అంత పైకి? ఇప్పుడు దూకడానికి ఆలోచిస్తున్నావు కదా, అవుతుందిలే కానీ నీ వల్ల. కానీ కమాన్ కమాన్ కమాన్, దూకు దూకు దూకు. Wow, super, excellent, very good. నీ వల్ల అవుతుంది. కానీ అంత పైకి ఎక్కి ఆలోచిస్తుంది దూకాలా వద్దా.
గుడ్ మార్నింగ్ అందరికీ.
1 2 3 చేసింది చేసింది, జంప్ చేసింది బుజ్జిమున్న. నా దగ్గర తెల్లవి రెండు ఉన్నాయి కదా, వాటితో సమానంగా ఇవి వాటికి రెండు బదులు ఈ రెండు చేరాయి అన్నమాట. రెండు తెల్లవి ఉన్నాయి కదా, అమ్మేసాము 500కి. వాటి అవి ఎలా చేస్తున్నాయో అలాగే చేస్తున్నాయి ఇవి కూడా, పైకి ఎగరడాలు, దూకడాలు, రెండు క్యూట్గా కొట్టుకోవడం, చిన్నపిల్లలు కొట్టుకున్నట్టు. ఇవి రెండు ఒక జత అయ్యాయి. నాకైతే ఆ తెల్ల కోళ్ళు లేవు అని అయితే అనిపించలే. వీటిని చూస్తుంటే వాటిని చూసినట్టే అనిపిస్తుంది నాకు. భలే క్యూట్గా ఉన్నాయి. అట్ట ఎగురుతా ఇట్ట ఎగురుతా, అట్ట ఫైటింగ్లు చేసుకుంటా ఇట్ట ఫైటింగ్లు చేసుకుంటా, సేమ్ వాటిలాగే. మరి ఇవి పెట్టలో పుంజులో నాకైతే తెలీదు, చూడాలి. ఇవి పెద్దవి అయితే తెలుస్తుంది పెట్టలా పుంజులా అని. దా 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 దా. చూడండి రెండు వచ్చేసి. ఇదిగో మామిడికాయ తినండి, ఇంత మామిడికాయ తినండి. ఆ తెల్ల ఒక రెండింటికి బదులు ఈ రెండు తయారయ్యాయి అనమాట. నాకు చాలా టైం పాస్. చూడండి ఎట్ట ఎగురుతున్నా, ఎంత క్యూట్గా. కుక్కు కుక్కు, ఎంత బాగున్నాయి చిలకలు ఉన్నట్టు కదా. ఎందుకు పిలుస్తుందో అర్థం కావట్లా. అప్పలేం పెట్టడం లేదే, పెడితే కదా పిలుస్తుంది అని బట్ ఇది చూస్తా ఉన్నాయి.